మీ ఫ్రెండ్ కానీ, తెలిసిన వారు కానీ, బంధువులు కానీ, ఇంకెవరైనా రుణం తీసుకున్నప్పుడు వారి అప్పుకు మీరు హామీ ఇచ్చారా? అంటే వేరొకరి రుణానికి మీరు హామీగా ఉన్నారా లేదా సహ దరఖాస్తుగా ఉన్నారా? అయితే మీరు రుణం తీసుకున్నట్లే. ఆ రుణాన్ని వారు తిరిగి చెల్లించాల్సిన బాధ్యతను మీరు పంచుకున్నట్లుగా భావించవచ్చు. వాస్తవంగా రుణం తీసుకున్న వ్యక్తి వాయిదాల చెల్లింపులను సరిగ్గా చేయకపోతే ఆ బాధ్యత మీపై పడుతుంది. అంటే రుణం తీసుకున్న వ్యక్తి ఒకవేళ కట్టకుంటే మీరు కట్టాల్సి ఉంటుంది. మీ శాలరీల నుంచి డిడక్షన్ అవుతుంది. ఇది కోర్టు నుంచి నోటీస్ వచ్చే అవకాశం ఉంటుంది. డైరెక్ట్గా DDO గారు ఆ కోర్టు ఆర్డర్ను పెట్టుకొని మీ శాలరీల నుంచి డిడక్షన్ చేసి ఆ రుణానికి క్రెడిట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు బాకీలను చెల్లించడంలో విఫలమైతే క్రెడిట్ స్కోరుపై కూడా ప్రతికూల ప్రభావం పడుతుంది. వేరే వారు రుణం తీసుకున్నప్పుడు మీరు షూరిటీగా ఉంటే వారు రుణాన్ని సరి అయిన సమయానికి కట్టని యెడల మీ క్రెడిట్ స్కోర్ కూడా దెబ్బతింటుంది. కాబట్టి హామీ ఇచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. అయితే ప్రతి సందర్భంలో ఎవరికైతే మీరు హామీ ఇస్తారో వాళ్ళకు సంబంధించిన రుణాన్ని వాళ్ళు కట్టకుండా మీరే కట్టాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పలేం. చాలా చాలా వరకు వారు తీసుకున్నటువంటి రుణాన్ని వారే చెల్లిస్తారు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో అనివార్య సంఘటనలు జరిగిన యెడల వారు చెల్లించినప్పుడు ఆ రుణాన్ని చెల్లించాల్సిన బాధ్యత మీపై ఉంటుంది. కావున ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైతే హామీ ఇస్తారో, మీరు ఎప్పుడైతే షూరిటీగా ఉంటారో అప్పుడే డిసైడ్ అవ్వండి. ఒకవేళ వాళ్ళు కట్టని యెడల ఆ రుణాన్ని నేను తీరుస్తాను అనేటటువంటి నమ్మకం ఉంటేనే షూరిటీ ఇవ్వండి. లేదు కట్టకపోతుండ్రా ఏం జరుగుతుందిలే అని భవిష్యత్తును మనం దృష్టిలో పెట్టుకోకుండా హామీ ఇచ్చినట్లయితే భవిష్యత్తులో ఏదైనా జరగవచ్చు, చెప్పలేం. ఆ జరిగే సంఘటనలకు బాధ్యత వహించాల్సి ఉంటుంది.